రేయ్, ఏం మాట్లాడుతున్నావురా?
అని ఆశ్చర్యంగా అడిగాడు ఆర్యన్.
ఎస్, నిజమే చెప్తున్నాను
అంటూ సంతోషంగా చెప్పాడు.
ఎక్కడ దొరికింది? ఎలా దొరికింది? నువ్వు చూసావా? ఇప్పుడెక్కడుంది
అంటూ వరుస ప్రశ్నలు సంధించాడు ఆర్యన్.
నువ్విలా ప్రశ్నల వర్షం కురిపిస్తే నేను దేనికని సమాధానం చెప్పనురా?
అని ఆట పెట్టిస్తూ అడిగాడు కిరణ్.
ముందు ఎలా తెలిసిందో చెప్పు
అని ఆతృతగా అడిగాడు.
నీకు ఇంతకు ముందు చెప్పినట్టుగానే పోలీస్ స్టేషన్లో ఎవరైనా పట్టిపోయిందని కంప్లైంట్ ఇస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని నెంబర్ ఇచ్చి వచ్చాను. ఈరోజు ఎస్ఐ ఫోన్ చేసి ఒక అమ్మాయి తన బంగారు పట్టి కొద్ది రోజుల క్రితం పోయిందని, ఇంతవరకు కనిపించలేదని కంప్లైంట్ ఇచ్చినట్టు చెప్పాడు. ఆ ఎస్ఐని మేనేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కున్నాను
అని వివరంగా చెప్పాడు కిరణ్.
నువ్వు పుట్టి బుద్ధెరిగిన తరువాత చేసిన మంచి పని ఏదైనా ఉందంటే ఇదొక్కటేరా
అంటూ నవ్వుతూ ఆట పట్టించాడు ఆర్యన్.
కష్టపడి నీ హ్యాపీనెస్ని వెతికి తీసుకొస్తే పొగటడం చేత కాదేంట్రా నీకు
అని మొహం గుంటగా పెట్టుకొని అన్నాడు కిరణ్.
నువ్వు చేసిన ఈ హెల్ప్కి రేపు మాకు పెళ్ళయి కొడుకు పుడితే నీ కూతురిని నా కోడలుగా చేసుకుంటాలేరా. ముందు నీ చెల్లి డీటెయిల్స్ చెప్పు
అని తొందర పెట్టాడు.
ఆల్రెడీ నాకు తెలిసిన వెంటనే నీకు ఫార్వర్డ్ చేశాను. తమరు నిలబడి కలలుగంటూ మెసేజ్ చూసుకోలేదు. నా పట్టీరాణి గురించే ఆలోచిస్తున్నాను. తను కలలో నా ఎదురుగా నిలిచింది. ఇలలో నా దగ్గరికి చేరబోతుంది
అంటూ సంతోషంగా చెప్పాడు.
మరి పార్టీ ఇప్పుడు కాదు, మేమిద్దరం కలుసుకుని ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటాం కదా, అప్పుడు అన్నిటికీ కలిపి పెద్ద పార్టీ ఇస్తాను. ఇప్పుడైతే దయచేయి. రేయ్ మిత్రద్రోహి
అని అరుస్తూ ఉండగానే అతన్ని రూమ్ నుండి బయటకు గెంటేసి డోర్ లాక్ చేశాక ఛార్జింగ్లో ఉన్న తన ఫోన్ తీసుకున్నాడు ఆర్యన్. కిరణ్ వాట్సాప్లో మెసేజ్ చేసినట్టు హోమ్ స్క్రీన్లో నోటిఫికేషన్ కనిపిస్తున్నాయి. తను ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తూ కలగంటున్న పట్టీరాని ఎవరో ఇంకొన్ని క్షణాల్లో తెలియబోతుంది అనుకోగానే అతని గుండె వేగం పెరిగింది. ఆ గుండె సడి పైకే వినిపిస్తుంది. వేళ్ళు సైతం షివరవుతుంటే నెమ్మదిగా నోటిఫికేషన్ ఓపెన్ చేశాడు ఆర్యన్. డీటెయిల్స్ కంటే ముందు ఫోటో కనిపించింది. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి రూపం చూడగానే వావ్ అని మయమరుపుగా అనుకున్నాడు ఆర్యన్. అలా ఎంతసేపు ఆ ఫోటోని కనురెప్ప కూడా వేయకుండా చూస్తున్నాడో అతనికే తెలియదు.
ఏంటి నువ్వు ఇంత అందంగా ఉన్నావు? నన్ను డిసప్పాయింట్ చేయలేదు
అని నవ్వుకుంటూ డీటెయిల్స్ చెక్ చేశాడు.
వాట్, నువ్వు ఇదే సిటీలో ఉంటున్నావా? ఇక్కడే నా చుట్టుపక్కలలో ఉన్న నిన్ను నేను కనిపెట్టలేకపోయాను.
How sad కదా. It's okay. ఇన్నాళ్ళు నువ్వు నాతో ఆడిన దాగుడు మూతలతో ఈ రోజుతో అయిపోతాయి. ఇక నిన్ను నా నుండి కాపాడుకోవడం ఎవరి తరం కాదు
అనుకుంటూ ఆమె నెంబర్కి మెసేజ్ చేశాడు, మీ పట్టీ నా దగ్గరే ఉంది అని. వెంటనే అదే నెంబర్ నుండి కాల్ వచ్చింది. గుండె మీద రుద్దుకుంటూ డీప్ బ్రీత్ తీసుకుని వదిలి లిఫ్ట్ చేశాడు ఆర్యన్. హలో అని తీయగా వినిపించింది అటువైపు నుండి స్వరం.
Hi Mona, how are you
అంటూ బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా మాటలు కలిపేశాడు ఆర్యన్. ఎవరు మీరు? నేను మీకు తెలుసా? నా పట్టీ మీ దగ్గర ఉందని మెసేజ్ చేశారు, నిజంగా ఉందా?
ఎస్, నువ్వు నాకు చాలా బాగా తెలుసు. నీ పట్టీ జత కూడా నా దగ్గరే ఉంది
అని బంగారు పట్టీని చేతిలోకి తీసుకుని దాన్ని చూస్తూ చెప్పాడు ఆర్యన్. నిజంగా ఉందా లేక నాతో ఫ్లర్ట్ చేయడానికి ఇలా కాల్ చేశారా అని మోనా తన అనుమానం బయట పెట్టగాని పట్టీ ఫోటో తీసి ఆమెకు సెండ్ చేశాడు ఆర్యన్. ఇది నాదే. ఈ పట్టీ అంటే నాకు చాలా ఇష్టం, చాలా సెంటిమెంట్ కూడా. ప్లీజ్ నాకు ఇచ్చేయండి.
Why not? రేపు కాఫీ షాప్కి రండి, అక్కడ కలుసుకుందాం. మీ పట్టీ మీకు ఇచ్చేస్తాను
అంటూ కాఫీ షాప్ అడ్రస్ చెప్పాడు ఆర్యన్. అందుకు ఒప్పుకొని కాల్ కట్ చేసింది మోనా.
రేపటితో నా ఎదురుచూపులకు స్వస్తి పలికి నిన్ను నా ప్రేమలో పడేసుకుంటాను మిస్ మోనా.
ఈరోజు స్పెషల్ ఏంటి పిన్ని? రోజు కంటే చాలాసేపు పూజ చేశావు.
చాలా చాలా స్పెషల్, ఎవరితోనూ చెప్పకూడదు. నేను అనుకున్నది జరగాలని దేవుడికి ఇంకొంచెం సేపు ఎక్కువ రిక్వెస్ట్ చేశానన్నమాట.
డెఫినెట్గా అవుతుంది పిన్ని. అప్పుడు నువ్వు దేవుడికి మళ్ళీ ఇలాగే పూజ చేసి బోలెడన్ని ప్రసాదాలు వండి పెట్టాలి నాకు.
సరేనా బుజ్జి, పిల్లలు దేవుడితో సమానం అంటారు కదా. నీ మాటలు నిజమయ్యి నేను అనుకున్నది జరిగితే నువ్వు కోరుకున్నట్టే చేస్తాను అని మాటిచ్చింది దివిజ.
ఆల్ the best పిన్ని.
రోజు కంటే కూడా ఆ రోజు కాస్త స్పెషల్గా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరింది దివిజ. ఈరోజు నా ప్రేమ విషయం ఎలాగైనా ఆర్యన్తో చెప్పేయాలి. నాకెందుకో చాలా నమ్మకంగా అనిపిస్తుంది వాడికి కూడా నేనంటే ప్రేమని. ఏం పర్వాలేదు, ఈ ఒక్క విషయంలో తగ్గి నేనే ముందు నా ప్రేమ విషయం చెప్పేస్తాను. వాడు అసలు నో చెప్పలేడు అని నమ్మకంగా సంతోషంగా అనుకుంటూ ఆఫీస్కి చేరింది. కానీ ఆర్యన్ ఆఫీస్కి రాలేదు. ఇంకో అరగంట పాటు వెయిట్ చేసి కిరణ్ని ఆర్యన్ గురించి అడిగింది దివిజ.
వాడొక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళాడు దివిజ, ఎప్పుడు వస్తాడో తెలియదు.
అవునా అని డల్గా అనుకొని ఆర్యన్ క్యాబిన్లోకి వెళ్ళి కూర్చొని వర్క్ చేసుకుంటూనే అతని కోసం ఎదురు చూసింది. రిచ్ పీపుల్ మాత్రమే ఎఫర్ట్ చేయగల కాఫీ షాప్ అది. రోజులా ఫార్మల్ సూట్లో కాకుండా కొంచెం స్టైలిష్గా జత చేసి స్టైలిష్గా రెడీ అయ్యి మోనా కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు ఆర్యన్. అతని ఎదురుచూపులు ఫలించి కాసేపటికి వచ్చింది మోనా. అతను ఆల్రెడీ ఫోటోలో ఆమెను చూసేశాడు కాబట్టి డైరెక్ట్గా తనను చూడకుండానే గుర్తుపట్టాడు.
మరోవైపు మోనా కాఫీ షాప్ మొత్తం ఒకసారి చూసి ఒంటరిగా కూర్చున్న ఆర్యన్ దగ్గరికి వెళ్ళింది.
నైట్ కాల్ చేసింది మీరేనా?
అని చిన్న గొంతుతో అనుమానంగా అడిగింది మోనా.
Yes, I'm Aryan
అంటూ నిలబడి చేతిని ముందుకు చాచాడు ఆర్యన్.
I'm Mona. ఇప్పుడు చెప్పండి, నా పట్టీ ఎప్పుడు దొరికింది? ఎక్కడ దొరికింది? ఇన్నాళ్ళు నాకెందుకు ఇవ్వలేదు
అని వరుసగా అడిగిందామె.
మీరెవరో నాకు తెలియదు కదా ఇవ్వడానికి.
మరి ఇప్పుడెలా తెలిసింది?
మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి తెలిసింది.
నేను కంప్లైంట్ ఇచ్చిన విషయం మీకెలా తెలిసింది?
అవన్నీ జెంట్స్ సీక్రెట్స్, మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు
అంటూ నవ్వాడు అతను.
అయితే మీ సీక్రెట్స్ మీ దగ్గరే పెట్టుకొని నా పట్టీ నాకు ఇచ్చేయండి
అంటూ చేతిని ముందుకు చాపిందామె. తెల్లగా నిగనిగలాడుతున్న ఆమె చేతికి సన్నటి బ్రాస్లెట్ మరింత అందాన్ని పెంచినట్టుగా ఆ చేతిని అలాగే చూస్తూ ఇవ్వనన్నట్టు తలను అడ్డంగా ఊపాడు ఆర్యన్.
ఇది అమ్మాయిలు పెట్టుకునే పట్టీ, మీరేం చేసుకుంటారు? చెప్పానుగా నాకు దీనితో చాలా ఎమోషనల్ బాండింగ్ ఉందని.
నాకు కూడా ఆ పట్టీ దొరికిన తర్వాత దానితో ఎమోషనల్ బాండింగ్ ఏర్పడింది. ఇంతకీ ఆ పట్టీ డిజైన్ చేసింది ఎవరు
అని చాలా క్యాజువల్గా అడిగాడు ఆర్యన్.
ఎవరూ కాదు, నేనే. చాలా రోజులు కష్టపడి ఆ డిజైన్ ప్రిపేర్ చేసుకుని మాకు తెలిసిన వాళ్ళ దగ్గర చేయించుకున్నాను.
ఆ మాటలకు ఆర్యన్ మొహంలో బ్రైట్ స్మైల్ వచ్చేసింది. తన గెస్ కరెక్ట్ అయిందన్న సంతోషం అది.
చూడండి, ఆ పట్టీ నాకు చాలా నచ్చింది. దాన్ని మీకు తిరిగి ఇవ్వడం కుదరదు.
అదేంటండి అలా మాట్లాడతారు? అది నాదే అని తెలిసిన తర్వాత కూడా ఇస్తానని ఇక్కడికి పిలిచి తీరా మీకు నచ్చిందని ఇవ్వనని చెప్తారా? ఇది ఎంత అన్యాయం
అని అడిగిందామె.
అవును, చాలా అన్యాయం. అందుకే న్యాయంగా ఒక పని చేద్దాం, మనం ఇద్దరం చక్కగా పెళ్లి చేసుకుందాం.
ఆ మాటను ఊహించలేక షాక్ అయినట్టు మోనా కళ్ళు చాలా పెద్దవి అయ్యాయి.
హహహ, అంత షాక్ అవ్వకండి. ఆ పట్టీ మీకు నచ్చింది, నాకు నచ్చింది. దాన్ని మీకు ఇవ్వడం నాకు ఇష్టం లేదు, నా దగ్గరే ఉంచేయడం మీకు ఇష్టం లేదు. అందుకే మనం పెళ్లి చేసుకుంటే ఇద్దరం ఒకే చోట ఉంటాము. రెండు పట్టీలు మీ దగ్గరే ఉంటాయి. అవి పెట్టుకొని మీరు ఇల్లంతా తిరుగుతుంటే నా మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది. ఏమంటారు?
ఏంటండి మీరు మాట్లాడేది? ఇప్పుడే చూసి అప్పుడే పెళ్లి వరకు వెళ్ళిపోయారు. మీరు చూడటానికి ఎంత డీసెంట్గా మంచివారిలా ఉన్నారు, మాట్లాడితే మాత్రం అవన్నీ తప్పని తెలుస్తుంది. ఇదంతా కుదరదు. నా పట్టి నాకు ఇచ్చేయండి. మీకు నాకు మధ్య ఎలాంటి సంబంధం ఉండదు
అని చెప్పింది మోనా.
మీరలా చేయలేరని నాకు తెలుసు. అంతేకాదు, మీకు కూడా నేను చాలా నచ్చేశానని నాకు అర్థమైపోయింది.
అని అన్నాడు గొప్పగా.
ఏ ఏమర్థమైంది?
అని తడబడుతూ దొంగ చూపులు చూస్తూ అడిగింది మోనా.
కాఫీ షాప్లోకి ఎంటర్ అవగానే ముందు మీరు మొత్తం చూశారు. నన్ను చూడగానే మీ కళ్ళు నా మీద స్ట్రక్ అయిపోయాయి. ఎంతగా అంటే నేను సూటిగా మీ గుండెల్లోకి వెళ్ళిపోయి సెటిల్ అయ్యేంతగా. నిజానికి కొన్ని క్షణాల పాటు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో కూడా మర్చిపోయారు. కావాలనే పట్టీ వంక పెట్టుకొని నా దగ్గరకు వచ్చి మాట్లాడారు. లక్కీలీ పట్టీ నా దగ్గరే ఉందని తెలిసాక మీ ఫేస్లో వచ్చిన బ్రైట్నెస్ నేను గమనించాను. ఇక ఇప్పుడు పెళ్లి చేసుకుందాం అని అడగగానే మీ పెదాలు నో అంటున్నా మీ కళ్ళు మాత్రం ఎస్ అని నాకు సిగ్నల్ ఇచ్చేశాయి.
అని అల్లరిగా కళ్ళెగరేశాడు ఆర్యన్. అతి కొద్ది సమయంలో తనని పూర్తిగా స్టడీ చేయడమే కాకుండా తన మనసులో మాట కూడా బయట పెట్టేసి అతన్ని కళ్ళు తేలేసి చూసింది మోన. నిమిషం తరువాత ఆమె కళ్ళు సిగ్గుతో వాలిపోయాయి.
ఇప్పుడు కూడా నో అని చెప్పకు, ఎందుకంటే నేను నమ్మను
అని ఆర్యన్ నవ్వాడు.
మీకోసం కాదు, నా పట్టీ కోసం మీ ప్రపోజల్కి ఒప్పుకుంటున్నాను.
అని చాలా సిగ్గుపడుతూ చెప్పి గబగబా అక్కడ నుండి వెళ్ళిపోయింది మోన.
యాహూ!
అని గట్టిగా అరిచి కాఫీ షాప్లో అందరూ తనని చూడటంతో బ్లష్ అవుతూ బయటికి వచ్చేశాడు ఆర్యన్. మరోవైపు ఆఫీస్లో కూర్చొని పని మీద శ్రద్ధ పెట్టలేక వెయ్యి కళ్ళతో ఆర్యన్ కోసం ఎదురుచూస్తున్న దివిజ శ్రమ ఫలించి లంచ్ బ్రేక్ తర్వాత లోపలికి వచ్చాడు ఆర్యన్.
ఎక్కడికి వెళ్ళావురా ఇప్పటి వరకు? నీకోసం ఎప్పటి నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా?
ఆమె కోపంగా అరుస్తూ ఉండగానే సంతోషంగా దగ్గరికి వచ్చారు.
పిచ్చి కాదే కోతి, ఇది నా సంతోషం.
ఎందుకింత సంతోషం?
అని అయోమయంగా అడిగిందామె.
ఎందుకంటే నేను ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నా నా డ్రీమ్ గర్ల్ని ఈరోజు నాకు ఎదురు పడటమే కాకుండా నా లవ్కి ఓకే చెప్పేసింది. ఈ హ్యాపీ న్యూస్ని ముందుగా బెస్ట్ ఫ్రెండ్ అయిన నీతోనే షేర్ చేసుకోవాలని నేరుగా నీ దగ్గరికే వచ్చేసా.
అని కళ్ళల్లో ఆనందం నింపుకొని చెప్తున్న ఆర్యన్ మాటలకు దివిజ మొహంలో నవ్వు మాయమైంది.
జోక్ చేస్తున్నావు కదూ?
అని నవ్వడానికి ప్రయత్నిస్తూ అడిగింది దివిజ.
మెంటల్ కోతి, ఇంత హ్యాపీగా చెప్తుంటే జోక్ అంటావేంటి? కనీసం నా ఫేస్ చూస్తుంటే అయినా తెలియట్లేదా నేనెంత ఆనందంగా ఉన్నానో?
అని అన్నాడు ఆర్యన్.
అంటే నువ్వు నిజంగానే వేరొక అమ్మాయిని ప్రేమించావా?
అని మనసు ముక్కలవుతుంటే నమ్మలేక నెమ్మదిగా అడిగింది దివిజ.
ఎస్, కొన్ని నెలలుగా ప్రేమిస్తూనే ఉన్నాను. తనని, తన అభిరుచిని అభిమానిస్తున్నాను. తన కోసం ఎదురు చూశాను. చివరికి ఇదిగో ఈరోజు నా ప్రేమ గెలిచింది.
అని చాలా సంతోషంగా చెప్పాడు ఆర్యన్. మాటలు రాలేదు దివిజకు. కళ్ళల్లో నీళ్లు నింపుకుంటుంటే చాలా బలవంతంగా వాటిని అదుపు చేసింది.
కంగ్రాట్స్ రా కొండముచ్చు
అని నవ్వు పులుముకొని చెబుతుంటే ఆమెను గట్టిగా హత్తుకొని వదిలాడు ఆర్యన్. అది తమ మొదటి కౌగిలి, అతని సంతోషానికి గుర్తు. అయితే తను ప్రేమించిన వాడే ప్రేమలో విఫలం అయిన క్షణంలో తోడుగా నిలబడినట్టు అనిపించింది ఆమెకు. అంతలో కిరణ్ లోపలికి రావడంతో జరిగిందంతా ఆర్యన్ అతనికి వివరిస్తుంటే ఆ మాటలు కూడా వినలేని స్థితిలో ఉన్న దివిజ రెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోయింది. మొహం మీద నీళ్లు చల్లుకొని ఎదురుగా ఉన్న అద్దంలో తనను తాను చూసుకుంది. అప్పటి వరకు ఆపిన కన్నీళ్లు ఇక ఆగలేదు.
ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఇలా భ్రమపడ్డాను. వాడు నన్ను ప్రేమిస్తున్నాడని, వాడి ప్రేమకు నేను అర్హురాలిని కాదని, ఇంకెవరో వాడి మనసులో ఉన్నారని నేనెందుకు తెలుసుకోలేకపోయాను? ఆర్యన్ కేవలం నన్ను బెస్ట్ ఫ్రెండ్ లాగే చూశాడు. నేను ఇలా తన స్నేహాన్ని ప్రేమ అనుకొని పొరపడ్డాను. నాకు నాకు ఈ బాధ భరించలేనిదిగా ఉంది. ఇంత తక్కువ సమయంలో నేను వాడికి అంత దగ్గరైపోయానా? వాడు నా వాడు మాత్రమే, నన్ను తప్ప ఎవరిని ఇష్టపడడు అని అతి నమ్మకంగా అనుకోవడమే నేను చేసిన తప్ప. తప్పేనేమో. తన మనసు తెలుసుకోకుండా తను నన్ను ప్రేమించాలని ఆశపడి ఆ ఆశ నిజమేనని ఊహించుకొని మనసులో కోటలు కట్టుకున్నాను. ఈరోజు ఆ కోటలు కుప్పకూలిపోయాయి. ఇక మీదట ఆర్యన్ నాకు ఏమీ కాడు. తను మరొకరి సొంతం. మరో అమ్మాయి అతని మనసులో నిలిచిపోయింది. తను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాడు, నా జీవితాన్ని పంచుకుంటాడు. ఇక ముందు జరగబోయేది ఇదే కదా. కానీ ఇదంతా యాక్సెప్ట్ చేయడం నా మనసుకి చాలా కష్టంగా ఉంది. ఇన్నాళ్ళు వాడి ప్రేమలో ఎంతో సంతోషంగా ఉన్నాను. ఈ క్షణం అదే ప్రేమ వల్ల నా మనసు ముక్కలవుతుంది. ఈ ప్రేమ మహా చెడ్డది అనుకుంటా
అనుకుంటూ ధారగా కారిపోతున్న కన్నీళ్లను వదిలేసి అలా ఎంతసేపు ఏడుస్తూ అక్కడ ఎలా ఉండిపోయిందో ఆమెకే తెలీదు. ఇంకా అక్కడే ఉంటూ తన బాధను కంట్రోల్ చేసుకోలేదని అర్థమయ్యాక ఎవరికీ ఇన్ఫర్మేషన్ చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది దివిజ. కిరణ్తో కూడా తన హ్యాపీనెస్ పంచుకున్న తర్వాత దివిజ కోసం చూసిన ఆర్యన్కి ఆమె ఆఫీస్ నుండి వెళ్ళిపోయినట్టు కెమెరాలో కనిపించింది. ఆశ్చర్యపోతూ వెంటనే ఆమెకి కాల్ చేశాడు.
చెప్పు ఆర్యన్
అని ఫోన్ పిక్ చేసి తన బాధ బయటపడకుండా నార్మల్ గొంతుతో అడిగింది దివిజ.
అదేంటి ఆఫీస్ నుండి వెళ్ళిపోయావు? కనీసం చెప్పలేదు.
నాన్న ఏదో అర్జెంట్ పనుందని కాల్ చేశారు, అందుకే వెంటనే వచ్చేశాను. సారీ చెప్పనందుకు.
ఇంత చిన్న విషయానికి సారీ ఎందుకులే, ఏదైనా అర్జెంట్ అయితే కాల్ చెయ్యి.
అని చెప్పాడు ఆర్యన్. అలాగే అని కాల్ కట్ చేసి ఇంటికి కాకుండా గుడికి వెళ్ళింది దివిజ.
ఇప్పుడు ఆమె బాధను ఎవరితో అయినా పంచుకోగలదు అంటే ఆ దేవుడితో మాత్రమేనేమో. తన వాళ్ళు ఎవరితో షేర్ చేసుకున్నా వాళ్ళు కూడా తన కోసం బాధపడతారు. అది ఆమెకి ఇష్టం లేదు. రోజులు గడిచిపోతున్నాయి. ఆర్యన్ మోనా రోజు ఫోన్లో కాల్స్ మాట్లాడుతూ మెసేజ్లు చేసుకుంటూ చాలా నార్మల్ అయిపోయింది. ఇద్దరు మరింత క్లోజ్ అయ్యారు. మరోవైపు దివిజ రోజు రోజుకి ముడిగా మారిపోతుంది. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళడం, ఆర్యన్ మోనా గురించి చెప్పే కబుర్లు వినడం, లోపల ఎంత బాధగా ఉన్నా పైకి నవ్వడం, తన పని చేసుకొని తిరిగి వచ్చేయడం ఆమె రొటీన్గా మారిపోయింది. కానీ ఎంత ప్రయత్నించినా ఆర్యన్ మీద పెంచుకున్న ప్రేమ నుండి బయటికి రాలేకపోయింది. ఆ మనసుకి ఆర్యన్ను ప్రేమించడం మాత్రమే నేర్పించినా ఆమె ఇప్పుడు ఆ అలవాటును మార్చడంలో విఫలమైంది. అలాంటి సమయంలో ఒకరోజు దివిజతో మాట్లాడడానికి కూర్చున్నాడు శ్రీధర్.
నీతో ఒక విషయం మాట్లాడాలి తల్లి.
చెప్పండి నాన్న, దేని గురించి?
ఉదయం నువ్వు ఆఫీస్కి వెళ్ళిన తరువాత ప్రసాద్ మన ఇంటికి వచ్చాడు, ఆర్యన్కి నిన్ను ఇచ్చి పెళ్లి చేయమని సంబంధం మాట్లాడటానికి.
అది విని ఆశ్చర్యపోయింది దివిజ. అదే మాట కొన్ని రోజుల ముందు విని ఉంటే ఎంతో సంతోషించేదో. ఇప్పుడు మాత్రం అంతకు రెట్టింపుగా బాధగా ఉంది ఆమెకు.
నానా, అంకుల్ వాళ్ళకి ఇంకా తెలిసి ఉండదు ఆర్యన్ వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ విషయం నాకు చాలా రోజుల క్రితమే తెలుసు
అని అంది ఆమె. ఈసారి ఆశ్చర్యపోవడం శ్రీధర్ వంతు.
మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ మాత్రమే నాన్న, మాకు పెళ్లి చేయాలి అనుకోవడం ఏంటి
అని బలవంతంగా నవ్వింది దివిజ.
తెలీదు తల్లి, నాకు కూడా మనం హద్దుల్లో ఉండటమే మంచిదని ముందు నుండి అనిపించింది. కానీ ప్రసాద్ అలా ఆలోచించొద్దని, కేవలం మీ భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించమని మరీ మరీ చెబుతుంటే ఆర్యన్ అందరిలాంటి పిల్లవాడు కాదు కాబట్టి నీ జీవితం బాగుంటుందని అనుకున్నాను. ఇప్పుడు నీకు ఆ ఉద్దేశం లేదని తెలిసాక నేను నా ఆలోచనను మార్చుకుంటాను. నీకోసం అంతకంటే మంచి అబ్బాయి ఎక్కడో ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ అబ్బాయిని నేను వెతికి పట్టుకుంటానుగా
అని నవ్వుతూ కూతురు తల నిమిరాడు శ్రీధర్. తండ్రి గుండెల మీద వాలిపోయి వస్తున్న కన్నీళ్లను రెప్పల మాటున దాచేసిందామె. మరికొన్ని రోజులు గడిచిపోయాక మోనా బలవంతంతో ఓ సాయంత్రం వేళ తల్లిదండ్రులకు తమ ప్రేమ విషయం చెప్పేశాడు ఆర్యన్.
నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావా? నాతో ఇంతవరకు ఒక్క మాట కూడా చెప్పలేదేంట్రా
అని ఆశ్చర్యంగా అడిగింది రేఖ.
ఇప్పుడు చెప్తున్నాను కదమ్మా, దేనికైనా టైం రావాలి
అంటూ ఫోన్లో మోనా ఫోటోని చూపించాడు ఆర్యన్.
అమ్మాయి చాలా అందంగా ఉంది
అని రేఖ అంటే ఆ ఫోటో చూసిన ప్రసాద్ ఆశ్చర్యపోయాడు.
ఈ అమ్మాయి నీకెలా పరిచయం ఆర్యన్? ఏమైంది డాడీ, ఎందుకంత షాక్ అవుతున్నారు?
అని అయోమయంగా అడిగాడు ఆర్యన్.
ఈ అమ్మాయి బిజినెస్ మ్యాన్ చంద్రశేఖర్ కూతురు. కొన్ని రోజుల క్రితం ఆయనే మన ఇంటికి వచ్చి మనతో సంబంధం కలుపుకోవాలని అనుకున్నాడు. కానీ అప్పుడు నీ ప్రేమ విషయం తెలియక వేరే కారణాలతో మేము నో చెప్పాము
అంటూ చంద్రశేఖర్ వచ్చిన డేట్ని ఎస్టిమేట్ చేసి చెప్పాడు ప్రసాద్.
ఈ విషయం నాతో మీరు చెప్పలేదేంటి? అయినా మీరు చెప్తున్న డేట్ ప్రకారం చూసుకుంటే అప్పటికి మేమిద్దరం కలుసుకోలేదు
అని అన్నాడు ఆర్యన్.
విధి మిమ్మల్ని ఇలా కలుపుతుందని నేను వద్దనుకున్న సంబంధం తాలూకా అమ్మాయిని నువ్విష్టపడతావని అప్పుడు మాకు తెలియలేదు కదా ఆర్యన్. ఏంటి డాడ్ అదోలా మాట్లాడుతున్నారు? నేను తనని చాలా ప్రేమిస్తున్నాను. చాలా మంచి అమ్మాయి. తనకు నేనంటే ప్రాణం. మీకు మేము పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా
అని కొంచెం బాధగా అడిగాడు ఆర్యన్.
అదేం లేదులే నానా, పెళ్ళంటే మామూలు విషయం కాదు కదా, ఆలోచించడానికి కొంచెం సమయం కావాలి. నువ్వేం టెన్షన్ పడకు, నీకు నచ్చిన అమ్మాయితోనే నీ పెళ్లి జరుగుతుంది
అని కొడుకు నొచ్చుకోవడం చూడలేక నమ్మకంగా చెప్పింది రేఖ.
అలాగే అమ్మా, మీరు ఆలోచించండి. మీకిష్టం లేకుండా నేనే పని చేయనని మీకు తెలుసు కదా
అని డల్గానే నవ్వి డెసిషన్ పేరెంట్స్కి వదిలేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు ఆర్యన్.
ఏంటండి మీరు అబ్బాయితో అలా మాట్లాడతారు? ఆ చంద్రశేఖర్ మీద కోపం మన అబ్బాయి మీద చూపిస్తే ఎలా? వాడు ఏ రోజైనా నాకు ఇది కావాలని అడిగాడా? మొదటిసారి ఓ అమ్మాయిని ప్రేమించానని, తనని పెళ్లి చేసుకోవాలని అంటున్నాడని చెప్తుంటే అలా బాధ పెట్టే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారండి?
మన కొడుకుని బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు రేఖ. నాకు దివిజనే కోడలుగా చేసుకోవాలని బలంగా ఉంది. సడన్గా వీడిలా చెప్తాడని ఊహించగా కొంచెం డిస్టర్బ్ అయ్యాను.
అబ్బాయి వేరే అమ్మాయిని ప్రేమించాక బలవంతంగా దివిజతో పెళ్లి చేయలేము కదండి. ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండలేరు
అని అంది రేఖ.
కానీ నేను శ్రీధర్తో కూడా ఈ విషయం గురించి మాట్లాడాను. ఒకవేళ వాడు ఈ సంబంధానికి ఒప్పుకున్నట్టుగా మాట్లాడితే అప్పుడు శ్రీధర్కి నా మొహం ఎలా చూపించను
అని బాధగా అన్నాడు ప్రసాద్.
మీరేం బాధపడకండి, ఆర్య దివిజ మధ్య ఎలాంటి విషయాలు దాగవు. ఆల్రెడీ ఈ ప్రేమ విషయం కూడా దివికి తెలిసే ఉంటుంది. తను వాళ్ళకి నచ్చ చెబుతుంది.
అని అంది రేఖ. అదే సమయంలో శ్రీధర్ నుండి కాల్ వచ్చింది ప్రసాద్కి. ఆర్యన్ ప్రేమ విషయం చెప్పకుండా దివిజ అప్పుడే పెళ్లి చేసుకోనని, ఇంకా టైం కావాలని అడుగుతుందని మార్చి చెప్పాడు శ్రీధర్. అది విన్నాక కాస్త ఊరట పడ్డారిద్దరు. రెండు మూడు రోజులు బాగా ఆలోచించి కొడుకు మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక చంద్రశేఖర్ బిహేవియర్ నచ్చకపోయినా తమకి అతనితో కంటే ఇంటికి వచ్చే కోడలు ముఖ్యం కాబట్టి తనకు ఈ సంబంధం ఇష్టమే అన్నట్టు ఆర్యన్కి చెప్పాడు ప్రసాద్.
అది విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ గుడ్ న్యూస్ని వెంటనే మోనాకి కూడా షేర్ చేయడంతో ఆమె కూడా లేట్ చేయకుండా తన తండ్రితో మాట్లాడింది. మరుసటి రోజే చంద్రశేఖర్ తన భార్యతో కలిసి ప్రసాద్ ఇంటికి వచ్చాడు. ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మర్యాదగా మసులుకోవడంతో ప్రసాద్ కూడా నెమ్మదించి పెళ్లి మాటలు మాట్లాడుకుని వారం రోజుల్లో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకున్నారు. ఎప్పటికప్పుడు తన ఆనందాన్ని దివిజ కిరణ్లతో పంచుకుంటున్న ఆర్యన్ అప్పుడు కూడా దివిజతో కలిసే తన షాపింగ్ మొత్తం పూర్తి చేసుకున్నాడు. ఆమె డిజైన్స్ బాగుంటాయని తమ ఎంగేజ్మెంట్ రింగ్స్ డిజైన్స్ కూడా బాధ్యత కూడా దివిజకే అప్పగించాడు. మనసంతా బాధతో మెలిపెడుతున్నా కేవలం ఆర్యన్ సంతోషం కోసం ఎంగేజ్మెంట్ రింగ్స్ డిజైన్ చేసింది దివిజ. చాలా వేగంగా ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఆర్యన్ ఫ్యామిలీతో కలిసి దివిజ మోనా ఇంటికి వెళ్ళింది. మోనా పేరెంట్స్ చాలా మర్యాదగా వాళ్ళకి welcome చెప్పారు. మొదటిసారి పట్టు చీరలో రెడీ అయిన మోనాని చూడటానికి ఆర్యన్ కళ్ళు ఎంతగా ఎదురుచూశాయో. అతని చూపులను డిసప్పాయింట్మెంట్ చేసేలా ఓవర్ మేకప్తో ఎబ్బెట్టుగా రెడీ అయింది మోనా. ఫంక్షన్ కాబట్టి ఆమెకి నచ్చినట్టు ఉండాలని కోరుకోవడంలో తప్పులేదని అర్థం చేసుకుని మౌనంగా ఉన్నాడు ఆర్యన్. అతిథుల అందరి మధ్యలో ఇరు కుటుంబాలు తాంబూలాలు మార్చుకున్నారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉంగరాలు మార్చుకోమని చెప్పారు పంతులు గారు.
ఏ కోతి, రింగ్స్ నీ దగ్గర ఉన్నాయి కదా?
అవును ఆర్యన్.
అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో నుండి రింగ్స్ తీసి ఒకటి ఆర్యన్కి మరొకటి మోనాకి చిరునవ్వుతో అందించింది దివిజ. ఆ క్షణం ఆమె మనసులో కొండంత బాధను మోస్తుందని ఎవరికీ తెలియదు. తనకి ఒకవైపు ఆర్యన్, మరోవైపు మోనా నిలబడి ఉండగా తన కళ్ళ ముందే తను చూస్తుండగానే ఇరువురు ఉంగరాలు మార్చుకున్నారు. ఆర్యన్ తనకి పూర్తిగా దూరమైపోయాడని అర్థమై ఆమె మనసు రోదించడం మొదలుపెట్టింది. అదే సమయంలో అందరి ముందే మోకాలి మీద కూర్చున్నాడు ఆర్యన్. అతను ఏం చేస్తున్నాడా అని అందరూ చూస్తుంటే మోనా పాదాన్ని పట్టుకొని తన కాలిపై ఉంచుకొని పాకెట్ నుండి బంగారు పట్టి తీసి ఆమె కాలికి పెట్టబోయాడు. ఆ పట్టీ డిజైన్ చూసిన దివిజ కళ్ళు రెండింతలయ్యాయి. కారణం అది తను డిజైన్ చేసిన పట్టి. దివిజ తను చేసిన డిజైన్ గురించి బయట పెడుతుందా? అసలు దివిజ ప్లేస్లో మోనా ఎలా వచ్చింది? అసలు నిజం బయటపడితే ఆర్యన్ పరిస్థితి ఏంటి? తర్వాతి భాగంలో చూసేద్దాం.